తాడేపల్లి కొండ మీద వేంచేసి ఉన్న విజయకీలాద్రి దివ్యక్షేత్రం 7 వార్షికోత్సవాలు జరుపుకుంటకు దైవజ్ఞులు నిర్ణయించడం అయ్యిందని తెలియజేశారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశంలో శ్రీ శ్రీ అహోబిల చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ విజయవాడ సమీపంలో గల తాడేపల్లి కొండ మీద వేంచేసి ఉన్న విజయకీలాద్రి దివ్యక్షేత్రం 7 వార్షికోత్సవాలు 13వ తేదీ ఉదయం 8 గంటలకు ఉత్సవ ఆరంభ స్నాపనంతో ఈ కార్యక్రమం మొదలవుతుందని తెలియజేశారు. 14వ తారీఖు అగ్ని ప్రతిష్ఠ, పల్లకి సేవ, 15, 16, 17 ఉదయం నుంచి సాయంత్రం వరకు విశేష వాహన సేవ కార్యక్రమాలు, 18వ తేదీ పుష్పయాగము, చక్రతీర్థము, పూర్ణాహుతి, వేదాశీర్వచనంతో పాటు ఈ కార్యక్రమం ముగింపు జరుగును అని శ్రీ శ్రీ అహోబిల చిన్నజీయర్ స్వామి తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మాఘమాసం మనందరికీ చాలా ప్రణీతంగా లోకంలో తెలుసు. స్నానాలు, నదీ స్నానాలు, అందరికీ కూడా అనేక రకాలైనటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించడానికి విశేషమైన మాసం మా ఆఘం అంటారు. ఆఘాన్ని తొలగించేది, పాపాన్ని రానివ్వనిది అని అంటారు. అలాంటి మాఘమాసంలోనే వసంత పంచమి అని ఒకరోజు, అలాగే రథసప్తమి, ఇలాంటి ఎన్నో పండుగలు మనకు వస్తూ ఉంటాయి. అలాంటి మంచి రోజుల్లోనే మన సీతానగరం, గుంటూరు జిల్లా, మన వేద విశ్వవిద్యాలయం ఉభయ వేదాంతాచార్య పీఠం సమీపంలో ఎదురుగుండా ఉన్నటువంటి విజయకీలాద్రి క్షేత్రంలో అపర రామానుజులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి నేతృత్వంలో విజయకీలాద్రి పర్వతం మీద శ్రీనివాసుని యొక్క ఆలయం మనకి సాక్షాత్కరిస్తుంది. ఇటు ఇంద్రకీలాద్రి ఉంది కృష్ణానదికి దక్షిణాన, ఇటు మనం చూసినట్లయితే విజయకీలాద్రి అనే పేరుతో మనందరికీ కూడా శ్రీనివాస భగవానుడు సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. కృతయుగం నుంచి మొదలు పెడితే కలియుగం వరకు ఉన్నటువంటి అవతార విశేషాలను అక్కడ మనకి దర్శనం చేసుకోవడానికి వీలుగా ఆ కొండ మీద వరాహస్వామి దగ్గర నుంచి అష్టలక్ష్మి సహిత నారాయణుడి దగ్గర నుంచి శ్రీనివాసుని వరకు మనకి దివ్యాలయాలు ఉన్నాయి. అవి మాఘమాసంలోనే రథసప్తమి నాడే లోకానికి అందాయి. ఇప్పటికీ 7వ బ్రహ్మోత్సవం జరగబోతోంది. రేపు ఫిబ్రవరి 13వ తేదీ నుంచి 18వ తేదీ వరకు భక్తులందరినీ ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. సాక్షాత్తు చిన్నజీయర్ స్వామివారు ఆరంభించి కార్యక్రమాలన్నింటినీ కూడా మంగళాశాసనం చేస్తారు. మధ్యలో రథసప్తమి ఉంటుంది.
ఒకే రోజున అన్ని పెరుమాళ్ళకి కళ్యాణ మహోత్సవాలు మనం చూడొచ్చు. అలాగే రథసప్తమి సందర్భంగా ఆదిత్య హృదయం అని ఒక స్తోత్రం, అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆ ఆదిత్య హృదయాన్ని ఉపదేశాత్మకంగా మనందరం స్వీకరిస్తాం. ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి, పెరుమాళ్ళకి తిరుమంజన సేవలు ఉంటాయి, అంటే అభిషేక సేవలు, అనేక రకాలైనటువంటి పుష్పార్చనలు, సకల సంపదల్ని ఇచ్చే శ్రీ పుష్పయాగం, అవభృత స్నానం, ఇలా వీటితో బ్రహ్మోత్సవాలు వైభవంగా మనకి జరుగుతాయి విజయకీలాద్రి క్షేత్రంలో. చాలా ఆలయాలు మనకు ఉంటాయి, కానీ ఎలా ఆరాధన చేయాలో, ఎలా ఉత్సవం చేయాలో అక్కడ నిష్ణాతులైనటువంటి విద్యార్థుల్ని తయారు చేసే గురువులు మనకి ఇక్కడ ఉన్నారు, ఆగమ గురువులు. అలాంటి బృందం అందరూ కలిసి చాలా ఉత్తమోత్తమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఆ ఉత్సవ విశేషాన్ని చెప్పే పండిత వర్గం బుధజనులు అంటారు. అలాంటి పండితులంతా అక్కడ ఏం చేస్తుంటారు. అలాంటి మంచి కార్యక్రమాల్ని మనందరం ఆస్వాదించి ప్రతిరోజు పాల్గొని వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం సాయంత్రం ప్రసాద వితరణ కూడా ఉంటుంది, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మాఘమాసంలో భగవంతుడిని ఆరాధించడం అనేది చాలా విశేషం. అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి సవిత్రు సూర్యనారాయణ యొక్క అరుణ పారాయణలు కూడా జరుగుతాయి అక్కడ. అలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు, వేద పారాయణలు, దివ్య ప్రబంధ పారాయణలు, వాహన సేవలు ఉదయం సాయంత్రం. అసలు బ్రహ్మోత్సవం అంటేనే ఉండాల్సింది వాహన సేవలు. అలాంటి వాహన సేవలు కూడా జరుగుతాయి. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాల్లో చక్కగా విరివిగా పాల్గొనాలి అని ఉభయ వేదాంత ఆచార్య పీఠం నుంచి ఆహ్వానిస్తూ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఒకరు వైయక్తికంగా యజ్ఞాలు చేసుకోలేము, కానీ అందరూ ఒక చోట చేరి ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహిస్తే మనం రోజు చేసే కార్యక్రమాల వల్ల వచ్చే పుణ్యం కంటే ఇతోధికమైనటువంటి పుణ్యం లభిస్తుంది అనే ఒక సత్సంకల్పంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి దివ్య అనుగ్రహం అందరి మీద ప్రసరింప చేయడం కోసం వారు వేంచేసి ఉంటారు. అలాగే స్వామివారికి సుదర్శనాళ్వారు అన్నట్లుగా మా అహోబిల రామానుజ జీయర్ స్వామివారు నిరంతరము శ్రమిస్తూ విజయకీలాద్రిలో ఉన్న రకరకాల మూర్తులన్నింటినీ, ఆ మూర్తులకు జరిగే ఉత్సవాల్లో జరిగే విశేషమైన కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షణ చేస్తూ అందులో ఉన్న ఆంతర్యాలను మనందరికీ అందిస్తారు. ఇది ఒక గొప్ప భాగ్యం కాదా ఈ విజయవాటిక నగరానికి? మనమందరం సేవిద్దాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.